అంతే, సీదా వచ్చేసేయండి. తుర్కపల్లి ఊళ్ళోకి వచ్చిన తర్వాత తుర్కపల్లి సబ్ స్టేషన్, ఆత్మకూరు రోడ్డుకి మళ్ళీ ఆ సబ్ స్టేషన్ సబ్ స్టేషన్ దాటంగానే పెట్రోల్.
రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు వలిగొండ మండలం, యాదాద్రి జిల్లా, తుర్కపల్లి అనే గ్రామంలో శ్రీశైలం అనే ఒక అసిస్టెంట్ మేనేజర్ పనిచేస్తాడు ప్రైవేట్ కంపెనీలో. వాళ్ళ భూమిలో బోర్ పాయింట్ చూద్దామని రావడం జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడున్న హైడ్రోజియాలజికల్ కండిషన్ ప్రకారం వెదరింగ్ అనేది, అంటే శిథిలీకరణం, రాయి ఏదైతే ఉందో ఆ శిథిలీకరణం ఓన్లీ అరవై ఫీట్ల వరకు మాత్రమే జరిగింది. ఎక్కడ ఫీట్లు ఎక్కడ బోర్ వేసినా కూడా ఇరవై నుంచి అరవై ఫీట్ల లోపే వాటర్ వస్తాయి. తర్వాత మొత్తం దుమ్మే రేగుతుంది. ఇక్కడ వేశారు, వన్ హెచ్పి మోటార్ పెట్టారు. ఇది కొంతకాలం పోసి తర్వాత మొత్తం ఎండిపోయిందంట. ఎందుకంటే ఈ అరవై ఇరవై ఫీట్లలో పడే వాటరు కొంతకాలానికి ఈ ఎండాకాలం రాగానే ఎండిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ వర్షం పడ్డప్పుడు మళ్ళీ ఫుల్ తక్కువ లోతు అయినా సరే కూడా ఎక్కువ నీళ్ళు పోసే అవకాశం ఉంటుంది. కానీ తక్కువ లోతులోనే తక్కువ నీళ్ళు పడుతున్నాయి. మరి ఏరియా అట్లా ఉంది. నేను కూడా మన జియోఫిజికల్ మెథడ్ చేసి చూస్తే ఆ గ్రాఫ్స్ని గమనించినట్లయితే మొత్తం ఇరవై ఇరవై ఫీట్లకి ముప్పై ఫీట్ల నలభై ఫీట్ల లోపే ఫ్రాక్చర్స్ ఉంది, శిథిలీకరణ జరిగింది. దాన్ని బట్టి ఇప్పుడు అక్కడ ఉన్న పొలం ఉంది కదా, ఆ పొలంలో ఇప్పటికి చాలా బోర్లు వేశారు. ఏది వేసినా కూడా అదే డెప్త్లో వస్తుంది. అంతకంటే ఎక్కువ లోతులో ఏమైనా ఫ్రాక్చర్స్ ఉన్నాయా, ఉంటే వాటిని కనిపెట్టండి సార్ అని చెప్పి ఈ శ్రీశైలం అనే అసిస్టెంట్ మేనేజర్ గారు మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. కాబట్టి రైతులు మీరు కూడా ఎంత లోతులో ఉంటాయి, ఎంత లోతులో ఎంత లోతు వరకు డ్రిల్లింగ్ చేసుకోవాలి అనే విషయాలు తెలుసుకోవాలి. అంటే శాస్త్రీయ పద్ధతుల వైపు వెళ్తే ఎక్కడో ఒక చోట పాయింట్ దొరికే అవకాశం ఉంటుంది. అలాగే మీ సమస్యలకి పరిష్కారం కూడా లభించినట్లయితుంది. కాబట్టి రైతులు గమనించి ఎలాగో బోర్ వేస్తామని అనుకుంటారు, అదేదో కొంచెం పరీక్షలు శాస్త్రీయ పద్ధతిలో చేస్తే ఎన్ని ఫీట్లకు వాటర్ వస్తాయి, ఎన్ని ఫీట్లకు లేయర్లు ఏమైనా తగులుతాయి, మరి ఎంత లోతు వరకు వెళ్ళాలి, బండ తేలిపోయే బండనా లేకుంటే అట్లనే కంటిన్యూస్గా ఉంటుందా అనే విషయాలని తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఎందుకంటే వైద్యం వైద్యులు చాలామంది ఒక్కొక్క మన శరీరంలో ఉన్న అవయవాలకి ఒక్కొక్క పార్ట్కి ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు, ఒక్కొక్క కోర్సు ఉంటుంది. అలాగే ఈ భూమి లోపల ఉన్న నీటిని కనిపెడతానికి భూగర్భ జల శాస్త్రవేత్తలు జియాలజీ కోర్సు.